సలకలకొండకు రావడం జరిగింది. ఇక్కడ గ్రామంలో దాదాపు 3 నుంచి 4 సంవత్సరాల వరకు దాదాపు ఒక ఐదు చిరుతపులులు ఉన్నాయి. చాలాసార్లు మీడియాలో రావడం కూడా జరిగింది. ఇక్కడ ఏమంటే ఊర్లో ఉండే వాళ్ళు చాలా భయాందోళనకు పాల్పడుతున్నారు, చాలా భయపడుతున్నారు కూడా. ఎందుకంటే ఈరోజు ఇది డెత్ అయ్యి ఇక్కడ పడింది. కానీ ప్రజలు ఇక్కడ ఉండేవాళ్ళు, గ్రామస్తులు కానీ, పొలంలో పనిచేసే వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు. ఈరోజు పులి ఇట్లా జరిగింది, కానీ రేపొద్దున పిల్లలకి కానీ జంతువులకి కానీ మేకలు గీకలు సాకుని ఉంటారు. పిల్లలు గిల్లలు ఏమైనా పనికి చేసే వచ్చినప్పుడు చాలా ఇబ్బంది కూడా పడతారు వాళ్ళు. ఇంకా నాలుగు మూడు ఉన్నాయని చెప్తున్నారు. ఫారెస్ట్ వాళ్ళు ఏం నిద్రపోతున్నారా? ఈరోజు పులికి జరిగింది, ఏం కనపడడం లేదు. ఇదైనా ఒక జంతువే. దీనికి సేఫ్టీగా ఫారెస్ట్ వదిలి ఉంటే సేఫ్గా ఉంటుండే. కానీ ఇది కూడా నిండు ప్రాణాలు పోయినట్ల. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? ఇంకా మూడు చనిపోవడం కూడా, ఇంకా మూడు కొండల్లో ఉన్నాయంట. అది కూడా వెంటనే ఫారెస్ట్ ఆఫీసర్ పట్టుకోవాలా. లేని యెడల దీని పై అధికారులకి కంప్లైంట్ ఇచ్చి మేము దీని మీద పై ఎత్తుగా పోతాము. ఎందుకంటే ఇక్కడ ఉండేది ప్రజలు, పల్లెటూరు వాళ్ళు మొత్తం వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఇక్కడ చాలా భయం పడుతున్నారన్నమాట. వెంటనే ఫారెస్ట్ వాళ్ళు వెంటనే పట్టుకొని బంధించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు చూడొచ్చు మీరు, ఈ రకంగా జరిగింది. ఇంకా మూడు ఉన్నాయని ప్రజలు చెప్తున్నారు ఇక్కడ ఉండేవాళ్ళు. మన ఫారెస్ట్ వాళ్ళు వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే సబ్ కలెక్టర్ గారు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎంత పెద్ద ఉంది చూడొచ్చు ఇది. అలాగే పిల్లలు గిల్లలు ఏమైనా పెట్టుకుంటే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అందుకే దీని మీద వెంటనే చర్యలు తీసుకుని వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నా. నా పేరు మహమ్మద్, Play News Adoni.
సలకలకొండన. పులి చనిపోయింది. ఏమో తెలీదు, నైట్ చనిపోయినట్లుంది. ఈ పొలము ఆయన ఇక్కడ చేనులోకి వచ్చి చూస్తే 3 గంటలప్పుడు, 2:30 అప్పుడు చూస్తున్నాడు, చనిపోయింది. ఊర్లోకి వచ్చి చెప్పినాడు.
దాదాపు ఎన్ని ఉన్నాయన్న ఇక్కడ?
ఇక్కడ ఐదు ఉన్నామండి.
ఐదు ఉన్నాయి. ఇంతకుముందు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లైంట్ ఇచ్చినాం కానీ వాళ్ళు ఏమో సొంతం చేయలేదు దాన్ని.
లేదా? దీని గురించి మీకు ఏమైనా భయం ఉందా?
భయం ఉందండి. మేకల్ని గొర్రెల్ని తినింది. మేకలు తినింది. చెప్పినా మనుషులనైతే ఏం అనుకోలేదు కానీ వాటిని జీవులనైతే తినింది.
ఫారెస్ట్ వాళ్ళకి ఏమైనా గట్టిగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలంటే చెప్పినాం కానీ ఇంతకుముందు ఏం పట్టించుకోలేదు అన్నట్టు.
ఫారెస్ట్ వాళ్ళు ఏం పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
మీ పేరన్నా?
తిక్కయ్య.
हाँ, देखो, हाँ, देखो जरा।
Right.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.